Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉగాది స్పెషల్ భక్ష్యాలను చూపించబోతున్నానండి. మనం సాధారణంగా భక్ష్యాలను శనగపప్పుతో లేదా రవ్వతో చేస్తూ ఉంటాం కదా, కానీ నేను ఇక్కడ కోవాతో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వీటి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా నోట్లో వేసుకోగానే కరిగిపోతాయండి, అంత బాగుంటాయి. సో ఇక లేట్ చేయకుండా ఈ భక్ష్యాలను ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ భక్ష్యాలు చేయడానికి పిండిని కలుపుకుందాం. అందుకోసం ఒక గిన్నె తీసుకొని అందులో హాఫ్ కప్పు మైదా, హాఫ్ కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. వీటిల్లోనే 1 tea spoon salt, 1 tea spoon నూనెను వేసి ముందుగా వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండిని తీసుకొని ఇలా చేతి వేళ్ళతో ప్రెస్ చేసుకుంటే ఇలా ముద్దలా రావాలండి. ఇలా మీకు అలా రావట్లేదంటే మరి కాస్త ఆయిల్ని కానీ నెయ్యిని కానీ యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని చపాతీ పిండి కంటే కొద్దిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మరీ సాఫ్ట్గా కలుపుకోవాలండి. పిండిని ఇలా చేతి వేళ్ళతో తీసుకుంటే సాగినట్లు రావాలి, అంత సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఆయిల్ని వేసి మరొకసారి ఈ పిండిని మొత్తం కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టి ఈ పిండిని నాననివ్వాలి. మనం ఇక్కడ కోవా భక్ష్యాలను చేస్తున్నాం కదా, సో ఈ పిండి నానేలోపు మనం కోవాని ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో హాఫ్ కప్పు పాలను వేసుకోవాలి. హాఫ్ కప్పు పాలకి 1 కప్పు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఇలా మిల్క్ పౌడర్తో కోవా ప్రిపేర్ చేయడం చాలా ఈజీగా ఉంటుందండి. పాలతో చేయాలంటే కొద్దిగా టైం పడుతుంది, అందుకే నేను ఇక్కడ మిల్క్ పౌడర్తో చేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని లమ్స్ ఏమీ లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. కాసేపటికి మనకి ఇలా దగ్గర పడటం స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వను వేసుకోవాలి. ఎందుకంటే మనం భక్ష్యాలు చేస్తున్నాం కదా, సో మనకు పూర్ణంలా ఇది గట్టిగా రావాలంటే బొంబాయి రవ్వను వేసుకోవాలి. ఉప్మా రవ్వ వేసాం కదా, ఉండలు కట్టే ఛాన్స్ ఉందండి. సో ఉండలేమి లేకుండా మంచిగా కలుపుకోవాలి. కాస్త దగ్గరగా అయిన తర్వాత ఇందులో ఇలాచి పొడిని అలాగే స్వీట్నెస్కి తగ్గట్టుగా బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం ప్లేస్లో మీరు షుగర్నైనా యాడ్ చేసుకోవచ్చండి, కానీ నేను ఇక్కడ బెల్లాన్ని వేస్తున్నాను. ఇప్పుడు ఈ బెల్లం మనకు ఈ కోవాలో పూర్తిగా కరిగిపోవాలి. వేసుకున్న బెల్లం అంతా కరిగిపోయి కోవా దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడు కొద్దిగా కోవాని చేతిలోకి తీసుకొని ఇలా బాల్లా చేసి చూడండి. మనకు పర్ఫెక్ట్ బాల్ షేప్లో వచ్చిందంటే ఈ కోవా రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కోవాని పూర్తిగా చల్లారనివ్వాలి. కోవా పూర్తిగా చల్లగా అయిపోయిందండి. పూర్తిగా చల్లగైన కోవాను కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా రౌండ్ బాల్లా చేసుకోవాలి. కోవాను కూడా ఇదే విధంగా బాల్లా చేసుకొని పక్కన పెట్టేసుకుందాం.
చూడండి, కోవాని మొత్తం ఇలా ఉండలుగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని కూడా తీసుకొని ఈ పిండిని కూడా చిన్న చిన్న ఉండలుగా చుట్టుకోవాలి. ఇప్పుడు కోవా ఉండలకు తగ్గట్టుగా ఈ పిండిని కూడా ఉండలుగా చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక బటర్ పేపర్ కానీ అరిటాకు కానీ తీసుకొని దానిపైన కొద్దిగా ఆయిల్ని వేసుకొని బటర్ పేపర్ మొత్తం ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ముందుగా ఉండలుగా చుట్టుకున్న పిండి ముద్దను తీసుకొని ఇలా చేతి వేళ్ళతో పూరీలా ప్రెస్ చేసుకోవాలి. పూరి మధ్యలో ముందుగా ప్రిపేర్ చేసుకున్న కోవాను పెట్టేసుకొని కోవా బయటికి రాకుండా పిండిని మొత్తం కవర్ చేసుకోవాలండి. చూపిస్తున్నట్లుగా పిండిని ఈ విధంగా కవర్ చేసాం కదా. ఇప్పుడు ఇలా చేతి వేళ్ళతో కొద్ది కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ వీటిని చపాతీలా చేసుకోవాలి. చూడండి, మరీ మందగా మరీ పల్చగా కాకుండా ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్లో ఫస్ట్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. అయిన తర్వాత బటర్ పేపర్తో సహా భక్ష్యాన్ని ప్యాన్ పైన వేసేయండి. ఇప్పుడు ఈ బటర్ పేపర్ని భక్ష్యం నుంచి నెమ్మదిగా తీసేయండి. భక్ష్యం పై నుంచి ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకోండి. వేసుకున్న తర్వాతనే ఇంకో వైపుకి టర్న్ చేయండి. ఈ విధంగా భక్ష్యాన్ని రెండు వైపులా మంచి రంగు వచ్చేంత వరకు కాల్చుకోవాలి. భక్ష్యాన్ని ఈ విధంగా మంచి రంగు వచ్చేంత వరకు రెండు వైపులా కాల్చుకొని వీటిని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా చేసుకోవాలి. భక్ష్యాలను ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే నోట్లో వేసుకోగానే కరిగిపోయే కోవా భక్ష్యాలు రెడీ.